బండి తీసుకున్నానా నేనే.
ఓకేనా?
మీరిద్దరు తీసుకోండి ఫస్ట్. అన్నదమ్ములు మీరే కారణం కదా.
నా వద్దు, ఆడే ఉన్నా.
అప్పు తీసుకున్నాడే.
విడుదల చేసిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎప్పటిలాగే మా విజ్ఞాన దీప్తి విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. 600 మార్కులు గాను సి హర్షిత్ రెడ్డి 590 మార్కులు, ఊహశ్రీ 590 మార్కులు, భరత్ రెడ్డి 587 మార్కులు, వినీత్ రెడ్డి 583 మార్కులు, దివ్యచంద్రిక 578 మార్కులు, పద్మశ్రీ 578 మార్కులు, హర్షవర్ధన్ 576, నిహారిక 574, శశాంత్ రెడ్డి 574, వెంకట జోగేంద్ర 573, ధనుష్ 571, సాయి జస్వంత్ 569 మార్కులు, ఐశ్వర్య 568, మౌనికా కుమారి 562, అర్ఫత్ 561, తన్మయి 561 మార్కులు సాధించారు. సో అతి తక్కువ మంది విద్యార్థులతోనే ఇంత మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి ఉత్తమ ఫలితాలు రావడానికి బాగా కృషి చేసిన మా యొక్క అధ్యాపక బృందాన్ని కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో భవిష్యత్తులో కూడా ఇంతకంటే మెరుగైన ఫలితాలని సాధించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మొన్న విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా మా శ్రీ విద్యా వికాస్ విద్యార్థులు టౌన్ ఫస్ట్ సాధించారు బైపీసీలో. అలాగే ఇటువంటి మంచి ఈ సంవత్సరం నుంచి మా విజ్ఞాన దీప్తి విద్యా సంస్థలకు చెందిన శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో IIT batch separate start చేస్తున్నాం. నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. MPC R25 batch start చేస్తున్నాం. దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఖచ్చితంగా టౌన్లో దాంతో టాప్ వచ్చే విధంగా మేము ఖచ్చితంగా కృషి చేస్తున్నాం, రావడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఊహశ్రీ
600 మార్కులు 590 మార్కులు వచ్చింది. గతంలో వీళ్ళ సిస్టర్ కేఎం మోనికా కూడా మంచి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చింది. అమ్మాయి 1000 మార్కులు గాను 991, 991 మార్క్స్ సాధించి స్టేట్ ఫస్ట్ సాధించింది సార్. సో ఫస్ట్ టైం మన కాలేజ్ స్టేట్ ఫస్ట్ సాధించి మీ అమ్మాయి సాధించి పెట్టింది సార్. అందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Thank you. Marks out of 600 in the recent announced SSC marks results. So I am very thankful to my teacher, her teachers, school administration, as well as to the special concentration provided by the teaching staff, headmaster, principal, as well as the correspondents. So I am very grateful and thankful to them. Moreover, I am my first year daughter also got a state rank in last intermediate also. So in the same school, she has studied same Vijnana Deepti school, the same Vidya Vikas. So I am very glad to admit in this Vijnana Deepti as well as Vidya Vikas schools and college. Specifically the Vijnana Deepti and the Vidya Vikas both are very disciplined and well established teaching staff. They are dedicated and commitment to the towards students to upgrade, to get out of their good marks results. So I am very thankful to the teaching staff and the office as well as to my daughter and my daughter's friends also, those who have got good results. So thank for all.
కట్టే అవ్వలేదురా.
My name is C. Rashid Reddy. I got a 590 out of 600 in SSC public examination. My inspiration are my parents, teachers, and my uncle. My aim is to complete a BTech in IIT and to settle in foreign. Thank you for giving me this opportunity.
Good afternoon to everyone. My name is K.M. Mukhasri. I have got 590 out of 600. My aim is to become doctor and my service for the country. I really thank my teachers and my parents who have supported me very much. Thank you so much.
అందరికీ నమస్కారములు. నా పేరు జి భరత్ రెడ్డి. నమస్కారములు. నా పేరు జి భరత్ రెడ్డి. ఎస్ఎస్సి పబ్లిక్ 2020 సంవత్సరంలో నేను 600 మార్కులకి 587 మార్కులు సాధించాను. ఈ ఫలితం వెనుక నా పాఠశాల ఉపాధ్యాయులకు నేను ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను. నా తల్లిదండ్రులు కూడా నేను ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను. నేను విద్యా వికాస్ జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఈ ఉపాధ్యాయులతో నేను మంచి ఐఐటి కాలేజ్లో బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్లో మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
With the help of my parents, teachers, and my dear friends. They are the reason why I got these good marks, that is 583.
I got 578 out of 600. I am very happy to say achieve these marks. I achieved these marks because of my teachers, parents, and my colleagues. Thank you for your support. My aim is to become an IAS officer. I got a belief that because of these marks I can achieve my goal. Thank you.